దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రెండవ రాజుల గ్రంథంలో నుంచి మనము ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము యెహూ అనే ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకొనుట, అతడు దేవుని ఆజ్ఞ ప్రకారంగా అహాబు యొక్క మరి భార్య అయిన యెజెబెలును, అహాబు కుమారుడైన యెహోరామును ఏ విధంగా నిర్మూలన చేశాడో నిన్నటి దినము మనము ధ్యానించాము. ఇప్పుడు మరి ఇంకను ఆహాబుకి డెబ్బై మంది కుమారులు ఉన్నారట. వారి విషయంలో కూడా అతను మరి ఆ యొక్క కేర్ తీసుకుంటా ఉన్నాడు. ఏ ఒక్కరిని కూడా అహాబు సంతతిలో ఏ ఒక్కరిని కూడా మిగులనీయను అని దేవుడు ఏదైతే కోపంతో పలికి ఉన్నాడో ఆ మాటను నెరవేర్చటానికి యెహూను దేవుడు అపాయింట్ చేసుకున్నాడు. దాని ప్రకారంగా యెహూ ఇక్కడ ఆజ్ఞానుసారంగా ప్రవర్తిస్తున్నాడు. షోమ్రోనులో రెండవ రాజులు పదవ అధ్యాయము మొదటి వచనము నుంచి, షోమ్రోనులో ఆహాబునకు డెబ్బది మంది కుమారులుండిరి. యెహోవా మరి యెహూ వెంటనే తాకీదులు రాయించి షోమ్రోనులో నుండి ఇజ్రాయేలు అధిపతులకును పెద్దలకును అహాబు పిల్లలను పెంచిన వారికి పంపి ఆజ్ఞ ఇచ్చినదేమనగా, మరి మీ యజమానుని కుమారులు మీ యొద్ద ఉన్నారు, మరి కనుక మరి మీరు మీ ఎవరినైనా మీ అతని తర్వాత అహాబు కుమారుడైన యెహోరాము తర్వాత ఎవరైనా ఉత్తముడు తగిన వాడుంటే అతన్ని కోరుకొని అతని తండ్రి సింహాసనమందు అతనిని ఆసీనుడుగా చేయండి అని, మరి అట్టి విధంగా అతనిని ఆసీను చేయటానికి మరి నాతో యుద్ధము చేయండి అని కబురు పెడతాడు. ఇంకను ఆహాబుకి డెబ్బది మంది కుమారులు ఉన్నారట. డెబ్బది మంది కుమారులు ఉంటే ఆయన కుమారులు అయి ఉండొచ్చు, లేకుంటే యెహోరాము కుమారులు అయి ఉండొచ్చు. మొత్తానికి అతని సంతానంగా డెబ్బది మందిగా ఉన్నారు. ఆ యొక్క వారిని ఆ యొక్క దేశంలో ఉన్న కొద్ది మంది అధిపతులు పెంచారట. పెంచిన వారి విషయంలో ఇక్కడ వారికి తాకీదులు పంపిస్తున్నాడు. వారందరిలో యోగ్యుడైన వారిని ఒక్కరిని రాజుగా మీరు ఎన్నుకోండి, లేకపోతే నాతో యుద్ధం చేయండి అంటే గనక ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వారు ఇది విని బహు భయపడి ఇద్దరి రాజులు ఇద్దరు రాజులు ఇతని ముందర నిలవలేక నిలవజాలకపోయిరే, మనమెట్లు నిలువగలము అనుకొని కదా. మరి ఒక యెహోరామునే చంపలేదండి. యూదా రాజైన మరి యొక్క అహజ్యా కూడా యెహోరామును మరి బాగలేదని చూడటానికి వస్తే అతను కూడా అనుకోకుండా ఆ యొక్క నాబోతు యొక్క స్థలానికి వచ్చినప్పుడు అతను కూడా మరి ఇతని ద్వారా చంపబడ్డాడు. కనుక ఇద్దరి రాజులు మరి ఆ ఇద్దరు కూడా ఆయన ముందు నిలవలేకపోయారు. మనము ఏ పాటి వారమని వారందరూ కూడా ఆ అధికారులు, ఆ పిల్లలను పెంచిన వారు, ఆ పట్టణపు అధికారులు, ఆ కుటుంబపు అధికారులు అందరూ కూడా కలిసి ఆలోచన చేశారంట. మరి మేము నీ దాసులము, నీ సెలవు ప్రకారంగా మేము జరిగిస్తాము, మేము ఎవరిని దాసులుగా చేసుకోము, నీ దృష్టికి ఏది అనుకూలమో అది చేయమని వారికి తెలిపారు. అప్పుడు అతడు రెండవ తాకీదు రాయించి పంపించి, ఒకవేళ మీరు నా పక్షమునుంటే గనక రేపు ఈ వేళకు మరి నీ యజమానుని కుమారుల తలలు మరి ఇక్కడ తీసుకొని రండి అని మరి వారికి మరొక లెటర్ పంపిస్తాడు. వారు ఆ తాకీదు ముట్టినప్పుడు ఆ యొక్క పిల్లల యొక్క తలను మరి వారు చంపివేసి ఆ తలలను గంపలలో పెట్టి మరి యెజ్రెయేలుకు పంపించారంట. పంపించినప్పుడు వారిని రెండు కుప్పలుగా ద్వారబంధం ముందు రెండు కుప్పలుగా వేయించాడంట. రాత్రంతా కూడా అవి అతడు ఉదయము వరకు ద్వారము బయటి స్థలమందు వాటిని రెండు కుప్పలుగా వేయించాడు. తర్వాత ఆ ఉదయకాలం బయటికి వచ్చి జనులందరినీ చూచి, మీరు నిర్దోషులు, అయితే మరి ఎవరు వీరిని చంపారంటే గనక ఇక్కడ ఒక మాట అంటున్నాడు పదో వచనములో, అహాబు కుటుంబీకులను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటియు నెరవేరకపోదు, తన సేవకుడైన ఏలి ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చనని చెప్పాను. వీరందరినీ చంపటంలో ఎవరిది నేరం కాదు, నేను అహాబు యొక్క కుమారుడిని ఆమె అతని భార్యను చంపాను, అది నాకు నేరంగా ఎంచబడకుండును గాక. మరి ఈ పిల్లలను చంపిన వారు కూడా మరి నేరంగా ఎంచబడకుండును గాక. ఎందుకంటే దేవుని యొక్క మాట ఎలి ఎలి ఏలియా నోటి ద్వారా పలకబడింది. అదే ఇక్కడ మరి యెహోవా తాను సెలవిచ్చిన మాటను నెరవేర్చాడని మరి అక్కడ యెహూ ఇక్కడ ప్రకటన చేస్తాడు. అంతేకాదు, అతని అహాబు కుటుంబీకులందరినీ, అతని సంబంధులకు గొప్పవారినందరినీ, అతని బంధువులను, అతడు నియమించిన యాజకులను అందరినీ, అతనికి ఒక్కనిని కూడా ఉండనీయక అందరిని కూడా సంహరించాడు. మరి ఇలాగున మరి అతను అహాబు సంబంధించిన సమస్తాన్ని కూడా మరి వారందరినీ నిర్మూలము చేసినట్లుగా మనము చూడగలము. తర్వాత మరి ఇతను చేసిన ఒక గొప్ప పని ఏంటంటే, యెహోవాను గూర్చి నాకు ఆసక్తి కలుగుచున్నది గనుక అతడు ఏం చేశాడంటే, దేవుడు భక్తులను మరి బయలు భక్తులను ఆయన సపరేట్ చేసి ఇక్కడ ఒక అద్భుతమైన కార్యము చేస్తున్నాడండి. పదిహేడు వచనంలో అతడు షోమ్రోనుకు వచ్చి షోమ్రోనులో ఆహాబునకు శేషించి ఉన్న వారందరినీ చంపి, మరి ఆ తర్వాత ఏం చేస్తున్నాడంటే జనులందరికీ సమకూర్చి ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. అహాబు బయలు దేవతకు కొద్దిగానే పూజ చేసెను, యెహోవాను నేను అధికముగా పూజ చేయబోచున్నాను. ఇక్కడ ఇతను ఒక చిన్న ట్రిక్ చేస్తా ఉన్నాడు. ప్రజలందరితో ఏం మాట్లాడుతున్నాడంటే, అహాబు బయలుదేవతకి గొప్ప పూజ చేశాడు, కానీ నేను అతని కంటే అత్యధికమైన పూజ ఆ యొక్క బయలుకు చేయబోతున్నాను కనుక కావున ఒక్కడైనను తప్పకుండా బయలు ప్రవక్తలందరినీ, వాని భక్తులందరినీ, వారి యాజకులనందరినీ నా యొద్దకు పిలువనంపుడి, నేను బయలునకు గొప్ప బలి అర్పించబోచున్నాను గనక రాని వాడెవడో వానిని బ్రతుకనీయనని చెప్పెను. అతడు ఈ ప్రకారముగా బయలునకు మ్రొక్కు వారిని నాశనము చేయుటకై కపటోపాయము చేసెను. అతని ఉద్దేశం ఏంటంటే వారందరినీ చంపివేయాలని. ఆ భక్తులుగున్నారా, యాజకులుగున్నారా, లేకుంటే అతనికి మరి ప్రవక్తలుగున్నారా బయలుకి, వారందరినీ చంపి నిర్మూలము చేయాలని అతని ఉద్దేశమైనది. అతను వారికి ఏం ప్రకటించాడంటే, నేను పూజ చేయబోతున్నాను బయలుకి, కనుక బయలుకు సంబంధించిన వారందరూ రావాలి, రాకపోతే వాళ్ళు చంపేస్తానంటే ఇలాగున యెహూ పండగ ఒకటి నియమించి మరి చాటించుడని ఆజ్ఞ ఇస్తే మరి అలాగున ఆజ్ఞ వెళ్ళింది. ఇప్పుడు అందరూ కూడా వచ్చారట. బయలునకు మ్రొక్కు వారందరూ వచ్చిరి, రానివాడు ఒకడును లేడు. వారు వచ్చి బయలుగుడిలో ప్రవేశించగా ఎచ్చటను చోటు లేకుండా బయలుగుడి ఈ తట్టు నుండి ఆ తట్టు వరకు నిండిపోయెను. అబ్బా చూడండి, ఇశ్రాయేలీలు మరి ఎంత ఆ దుర్మార్గులైపోయారో చూడండి. నిజ దేవుణ్ణి విడిచి ఆ బయలు దేవతకు ఆరాధన చేయటం, బయలు దేవతను పూజించేవారుగా ఎంతమంది అయితే ఆ గుడి యావత్తు అది ఎంత పెద్ద వైశాల్యం ఉందో తెలియదు గాని ఈ తట్టు మొదలుకొని ఆ తట్టు వరకు అసలు ఇంకొకళ్ళు ఎవరు కూడా ప్రవేశించలేనంత క్రిక్రీసిన ప్రజలుగా అక్కడంతా నిండిపోయారట. మరి వారందరూ కూడా ఒక ప్రత్యేకమైన వస్త్రాలు ఇప్పించాడంట. అప్పుడు ఏం చెప్పాడంటే, యెహోవా భక్తులలో ఒక్కరినైనను ఇక్కడ ఉండనీయకూడదు, కేవలం బయలుకు సంబంధించిన వారు ఉండాలి. యెహోవా భక్తులలో ఒక్కరినైనను ఇచ్చట ఉండనీయవద్దు అని వారందరినీ కూడా సపరేట్ చేసేసి కేవలం బయలుకు సంబంధించిన వారిని అక్కడ పెట్టి వారు దహన బలులు అర్పించుటకై లోపలకు వాళ్ళు వెళ్ళినప్పుడు యెహూ ఇట్టి విధంగా ఆజ్ఞ ఇస్తున్నాడు, మీ వశము ఎవరైతే ఎంత మరి ఎంత మందిని మీరు చంపగలరు వారందరినీ కూడా చంపివేయండి అని అక్కడ ఉన్నటువంటి అధిపతులకు వారందరికి కూడా ఆజ్ఞయిస్తున్నాడు. నేను ఈ ఇంతమందిని నేను వశపరుస్తున్నాను, ఒక్కడైనా తప్పించుకుపోని ఎడల వాని ప్రాణమునకు బదుగా మీ ప్రాణం తీస్తానని చెప్పి వారందరినీ చంపివేయమన్నప్పుడు అందరినీ వారు హతము చేసిరి. మరి ఆ బయలు ఆ పట్టణములోనున్నటువంటి ఆ యొక్క గుడిలో ఉన్నటువంటి ఆ నిలువు విగ్రహాలను కూడా బయటకు తీసుకుని వచ్చి వాటిని కాల్చి వేసిరి. మరి అట్టి విధంగా ఆ యొక్క ఆ ప్రతిమలను పగలగొట్టడమే కాదు, గుడిని పడగొట్టారట, దానిని పెంట ఇల్లుగా చేశారు. నేటి వరకు అది అలాగే ఉన్నది. ఆ బయలు అనే ఆ దేవత ఆ దేశములో నుండి, ఇశ్రాయేలు దేశములో నుండి నిర్మూలమైపోనట్లుగా మరి అక్కడ యెహూ ఒక గొప్ప ప్రతినపూని అట్టి విధంగా దానికి సంబంధించిన వారందరినీ మరి కత్తివాత చేత నిర్మూలము చేసినట్లుగా మనము చూస్తా ఉన్నాము. నిజంగానే ఈ యొక్క లోకమందు ఈ దురాత్మల సమూహము పడద్రోయబడిన దూతల చేత లోకమంతా నిండి ఉన్నదండి. అవి ప్రజలను పట్టి పీడిస్తూ అనేక విధాలుగా మరి తము ఆరాధన పొందుకుంటా ఉన్నాయి. నిజ దేవుణ్ణి గుర్తించకుండా మరి యుగ సంబంధమైన దేవత మరి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగచేసి మన భారతీయులు కూడా ఎంతో మందిని ఈ బయలు లాంటి ఆ దేవతలకు ఆరాధన చేసేవారుగా మరి కోకొల్లలైన ప్రజల్ని మరి తన వైపు తిప్పుకున్నాడు. మరి దేవుడు ఎప్పుడు ఈ యొక్క అంధకారం నుంచి మనుషులకి ఎప్పుడు విడుదలిస్తాడు, వాళ్ళలో ఉన్న ఆ యొక్క అంధకారం ఎప్పుడు తొలగిపోయి ఆ అంధకార సంబంధమైన దేవత ఎప్పుడు నిర్మూలమైపోద్దు. మనమైతే నమ్మకంగా ప్రార్థనలు చేస్తున్నాము. దేవుడు ఒక్క దినాన ఈ బయలు దేవతకు సంబంధించిన వారందరినీ ఎలాగున ఇశ్రాయేలు దేశంలో నిర్మూలన చేశాడో అట్టి విధంగా మన దేశంలో కూడా ఈ గొప్ప కార్యము దేవుడు జరిగించును కాక. హల్లెలూయా. మరి అట్టి విధంగా మరి యెహూ ఆ బయలు దేవత విషయంలో మరి వారి మధ్య ఉండకుండా నాశనము చేశాడట. గాని ఒక చిన్న పొరపాటును, ఒక బలహీనతను అతను మానివేయలేకపోయాడంట. ఎప్పుడైతే దేశము రెండు ముక్కలుగా అయిపోయిందో మరి యెరోబాము మరి పరిపాలన ఇశ్రాయేలు మరి రాజ్యానికి యెరోబాము అతను మరి ఎప్పుడు నియమించబడ్డాడు. అతనేం చేశాడంటే ఒకవేళ ప్రజలు మరలా తిరిగి మరి యెరూషలేములో ఉన్న దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు తన యొద్ద నుంచి తన ప్రభావం నుంచి వెళ్ళిపోతారని అతను ఒక రెండు దూడలను చేయించి ఇశ్రాయేలు దేశంలో పెడతాడు. బేతేలు, దాను అను స్థలాల మీద బంగారు దూడలను చేయించి పెడతాడు. వాటిని ప్రజలు ఇంకా అనుసరిస్తూనే వచ్చారట. ఇప్పుడు యెహూ కూడా దాని విషయంలో ఆ బంగారు దూడలను పూజించుటలో మరి అతను మరి వెనకంజ వేయలేదట. ఇక్కడ బయలుదేవత ప్రవక్తనైతే నిర్మూలన చేశాడు, ఆ గుడినైతే చిన్నాభిన్నం చేశాడు. గాని మరి ఈ బేతేలు దాను అను స్థలం మీద ఉన్న బంగారు దూడలను అనుసరించుట మానలేదంట. అబ్బా, దేవుని కొరకు ఇంత గొప్ప కార్యాలు చేసిన వాడు మరి ఎందుకు ఈ బలహీనతలో పడిపోయాడు? దానికి దేవుడు మరి ఆ యొక్క ఆ విషయంలో దేవునికి కోపం వచ్చింది. అందుకు యెహోవా యెహూతో ఈలాగు సెలవిచ్చెను, నీవు నా హృదయాలోచన అంతటి చొప్పున అహాబు కుటుంబీకులకు చేసి నా దృష్టికి న్యాయమైన దాన్ని జరిగించి బాగుగా నెరవేర్చితివి గనుక నీ కుమారులు నాలుగవ తరము వారి వరకు ఇశ్రాయేలు రాజ్య సింహాసనం మీద ఆసీనులగుదురు. నువ్వు బాగా పనిచేసావయ్యా, అహాబు కుటుంబీకుల విషయంలో, బయలుదేవత విషయంలో నువ్వు చాలా బాగా ప్రవర్తించావు గనక నీ తర్వాత నాలుగు తరముల వారు ఇశ్రాయేలు సింహాసనం మీద కొనసాగుతారు. అయితే నీవు ఆ పాపాన్ని విడిచిపెట్టలేదు, ఆ యొక్క మరి ఆ యొక్క బంగారు దూడలను ఆరాధించిన ఏ మాత్రమును విసర్జించలేదు. నీవు ఇశ్రాయేలుల ధర్మశాస్త్రమును పూర్ణ హృదయముతో అనుసరించలేదు, శ్రద్ధాభక్తులు లేని వాడవుగా నువ్వు జీవించావు గనక మరి నీ యొక్క రాజ్యాన్ని కేవలం నాలుగు తరాలే ఉంచుతానని అక్కడ దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. నిజంగానే దేవుడు ఎంత మంచి దేవుడో చూడండి. మనము చేసిన మంచి క్రియలను బట్టి మన ఆశీర్వదిస్తున్నాడు, చెడ్డ క్రియలను బట్టి కూడా మన కీడుని మన జీవితాల్లో అనుమతిస్తా ఉన్నాడు. అయ్యో వీళ్ళు చెడ్డ పనులు చేశారులే అని కంప్లీట్ గా వారిని విసర్జించకుండా అతడు చేసిన మంచి పని నా ఆలోచన చెప్పిన నా ఆలోచన చొప్పున అహాబు కుటుంబీకుల ఎడల నువ్వు చేసావు గనక ఇట్టి విధంగా నీ నాలుగు తరముల వారు దీవించబడతారు. అయినను నీ ఒక పని చేశావు, మరి ఇశ్రాయేలు ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు పాటించలేదు, శ్రద్ధాభక్తులు కలిగి జీవించలేదు గనక మరి నా యొక్క శిక్ష నీ మీదకి వస్తుందని మరి అట్టి విధంగా అతనితో దేవుడు మాట్లాడాడు. అందును బట్టి దేవుడు ఏం చేశాడట, ఆ దినములలో యెహోవా ఇశ్రాయేలు వారిని తగ్గించ నారంభించెను. ఇంకా ఆయన ఏం చేశాడు, యుద్ధాలు అనుమతించాడు. మరి ఇశ్రాయేలు సరిహద్దులలో మరి యొక్క మరలా యుద్ధాలు ముమ్మరమైన హజాయేలు సిరియా దేశాన్ని మరి ఆయన మరి పరిపాలన మొదలు పెట్టాడు. అతని యొక్క మరి రాజైనటువంటి బెన్హదదును చంపి ఆ హజాయేలు మరి పరిపాలనలో మరలా వాళ్ళు వచ్చి మరి ఈ యొక్క దేశాన్ని ఆక్రమించుకున్నారు. మరి చాలా మంది ఇశ్రాయేలులు లయమైపోయారట.
చూడండి, ఒక రాజు సరైన పరిపాలనా విధానం లేకపోతే దాని యొక్క ప్రతిఫలము ఆ దేశము అనుభవించవలసి వస్తా ఉంది. మన దేశం కూడా అదే దౌర్భాగ్య స్థితిలో ఉన్నది. మత మౌఢ్యంతో ఉన్న ఆ ప్రజల యొక్క పరిపాలనలో ఉంది. ప్రజలకి క్షేమం అనేది లేకుండా అయిపోయినది. అనేక విధాలుగా హింసలు చెలరేగుతా ఉన్నాయి. ప్లాన్ ప్రకారంగా మరి మరి వారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మతాలను హింసిస్తా ఉన్నారు. మరి అల్పులు అని అనబడుతున్నటువంటి మరి ఆ యొక్క దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి ఆ చిన్న గుంపుకున్న వారిని హింసల పాలు చేస్తా ఉన్నారు. ప్రత్యేకంగా క్రైస్తవుల ఎడల, ముస్లిమ్స్ ఎడల ఎంతగానో అరాచకాలు చేస్తా ఉన్నారు, సవాళ్ళు చేస్తా ఉన్నారు. మరి మరి దేవుడు ఏ మరి ఏ విధంగా వారికి అనుమతిస్తాడో తెలియదు. క్రైస్తవులమైన మనము మరి ప్రార్థనలు ముమ్మరం చేసి ఉన్నాం. మరి గత రెండు వేల ఇరవై మూడులో ప్రారంభంలో ఆ యొక్క మణిపూర్లో జరిగిన సంఘటన అప్పుడు ప్రజలకు తెలియబడల. సంఘటన జరిగిన తర్వాత ప్రజలకు తెలియబడింది. కానీ అప్పటి నుంచి అక్కడ ఆ యొక్క అగ్ని రగులుతానే ఉంది. ఆ శ్రమలు అక్కడ కొనసాగుతూనే ఉన్నాయి. ఆ ముఖ్యమంత్రి దిగిపోయినా కూడా అతని దుర్మార్గపు కార్యాలకి మరి అనేకమైన కుటుంబాలు నిరాశ్రయమై ఇంతవరకు కూడా గుడారాలను దాచుకుంటున్నారు. సరైన నిద్ర లేదు, తిండి లేదు, వస్త్రాలు లేవు. నిజంగా ఎంత ఘోరమైన పరిస్థితిలో మరి ఆ యొక్క మణిపూర్ ఉందో. ఇప్పుడు ఛత్తీస్గఢ్ మీద దృష్టి పెట్టబడినది. కానీ ఎందుకో ఒక దైవజనుడు సాహసించి దాన్ని చిత్రీకరణ చేసి వీడియో రిలీజ్ చేయబట్టి మరి ఈ యొక్క క్రైస్తవ లోకంలో ఒక మెళుకు వచ్చింది. వారి నిమిత్తంగా గత దినాలన్నిటిలో నుంచి మనం విజ్ఞాపన చేస్తా ఉన్నాము, మానక దేవుని యొద్ద మొరపెడుతున్నాము. నిశ్చయముగా మన మొరలు దేవుడు ఆలకిస్తున్నాడు, ప్రజలకి ప్రొటెక్షన్ దయచేస్తున్నాడు. మరి ఈ అగ్ని మరి క్రైస్తవ లోకంలో కొనసాగును గాక. చాప కింద నీరులాగా దుష్టుడు తన కార్యాలు చేస్తున్నాడు. ఎక్కడ పడితే అక్కడ గుంపులు గుంపులుగా వెళ్ళిపోయి అక్కడ మరి ఆ యొక్క సంఘాలను పాడు చేయటం, ఆ యొక్క సేవకులు కొట్టటం, విశ్వాసులు కొట్టటం, జైల్లో పెట్టేయటం, ఇదంతా కూడా అది వాళ్ళ ఇష్టంగా ఇష్టానుసారంగా చేస్తున్నారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని మరి ఇది ఎంతో దావానలాగా వ్యాపిస్తా ఉన్నది. మన ప్రార్థనలే మనకు ప్రొటెక్షన్ కి మరి ఆధారం అండి. కనుక మనము మరి వీలైనంత వరకు మరి క్రైస్తవులమైన వారందరి నిమిత్తంగా, వారి క్షేమము నిమిత్తంగా, భద్రత నిమిత్తంగా, మరి ఆలయాల యొక్క క్షేమని, ఆ కాపుదల నిమిత్తంగా, ఆ సేవకుల యొక్క సంరక్షణ, మరి కాపుదల నిమిత్తంగా, క్షేమము నిమిత్తంగా మనం అందరం కూడా మరి ప్రార్థనలు ఎక్కువ చేద్దాం. మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకుంటూ మన ఇట్టి విధమైన విజ్ఞాపనలు చేయటానికి దేవుడు మనందరినీ కూడా ఆయత్తపరచును గాక. ఎవ్వరు కూడా మరి మీ కొరకై మీరు ప్రార్థన చేసుకొని ముగించకండి. ముందు దేశ ప్రజల గురించి ప్రార్థన చేయండి. హింసలకు పాలో పాలవుతున్న మన సాటి సహోదరులైన మరి ఆ యొక్క క్రైస్తవుల నిమిత్తం విజ్ఞాపన చేయండి. భా ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి క్రమక్రమంగా ఈ దాడులు విస్తరిస్తున్నాయి. మరి ఈ మధ్య రోజుల్లోనే, నిన్న మొన్న గత వారంలోనే ఒక పెద్ద సంఘము, చాలా సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న సంఘము ఏంటో ఆ సంఘాన్ని కూడా కూలగొట్టారట. అంతు లేకుండా ఉన్నది వీరి అరాచకానికి. ఇవి ఆపివేయబడాలంటే దేవుడే జోక్యం చేసుకోవాలి. దేవుడు జోక్యం చేసుకోవాలంటే, ఆయన హస్తం కదిలించబడాలంటే మనం ప్రార్థించబద్ధులమై ఉన్నాం. కనుక మరి యెహూ వలె దేవుని యొక్క ఆలోచన గుర్తించిన వారే అతను చేయవలసిన కార్యము అహాబ్ అహాబు కుటుంబీకుల ఎడల చేశాడు. దేవుని ఆలోచన ప్రకారంగా దేవుడు మనకు బయలుపరిచిన విషయాలను బట్టి మనం విజ్ఞాపన చేద్దాము. దేవునికి అనుకూలమైన ప్రార్థనలు చేసి మనము మన కుటుంబాలు దీవించబడదాము. అతడు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో సమాధి చేయబడెను. అతని కుమారుడైన యెహోయాహాజు అతనికి మారుగా రాజాయెను. యెహూ ఇశ్రాయేలును ఏలిన కాలము ఇరవై ఎనిమిది ఏండ్లు. ఇరవై ఎనిమిది ఏండ్ల పరిపాలనలో అతను అనేకమైన కార్యాలు చేశాడంట. వాటన్నిటిని గూర్చి అతను చేసిన కార్యాలు, అతని పరాక్రమం, అవేమేమి అవన్నీ కూడా ఇశ్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడిందంట. అంతేగా అతను చక్కగా సమాధి కూడా చేయబడ్డాడు. చాలా మంది రాజులకి సమాధి కూడా దొరకలేదు, దుర్మార్గంగా చేసినవి కదా. అహాబు, అతని కుమారులు, అతని భార్య ఎంత దుర్మార్గంగా లయము చేయబడ్డారు. ఇతను చక్కగా మరి సమాధి చేయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుక దేవుని కొరకైన కార్యాలు, మనకు అప్పచెప్పబడిన బాధ్యతల విషయంలో నమ్మకమైన పనివారుగా మనం ఉందుము గాక. దేవుని యొక్క ఆలోచన చొప్పున మనం నడుచుదుము గాక. ఆయన ఆలోచన ఏమి లేదు, ఆయన ఆలోచన అంతా కూడా ప్రజలకు మేలు చేయాలన్నదే ఆయన ఆలోచన. ప్రజలు తన వైపు దిద్దుబాటు చేసుకుని ఆయన వైపు మళ్లించబడాలన్నదే ఆయన ఆలోచన. ఆ కార్యం జరగాలంటే ప్రార్థించేవారు కావాలి. ఆయన ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆయన మనందరిలో మరి విజ్ఞాపన కర్తగా ఉండి విజ్ఞాపన చేయాలని ఆశపడుతున్నాడు గనక ఆ విజ్ఞాపన కర్తలుగా మనముండి ఆయన ఆలోచన నెరవేర్చువారుగా మనమందరము ఆయన కొరకైన సాధనాలుగా ఉందుము గాక. అటువంటి విజ్ఞాపనలు చేసి మన దేశాన్ని రక్షించే బాధ్యతలో మనమందరము కూడా పాలి భాగస్థులమవుదుము కాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.